హలో అండి, నమస్తే. ఇప్పుడు మాట్లాడే టాపిక్ వచ్చేసి Andhra Pradesh deputy chief minister Pawan Kalyan గారు ఢిల్లీ టూర్లో ఉండి ప్రెస్ పర్సన్స్తో ఇంటరాక్షన్లో ఆయన ప్రెస్ పర్సన్స్ అడిగిన కొన్ని క్వశ్చన్స్కి ఆయన తనదైన శైలిలో కొంచెం భిన్నంగా ఆన్సర్స్ ఇచ్చే ప్రయత్నం చేశారు. అదేంటి అంటే, మరీ ముఖ్యంగా Andhra Pradesh లో పోలీస్ డిపార్ట్మెంట్ గురించి, లా అండ్ ఆర్డర్ గురించి, అరెస్టుల గురించి రిపోర్టర్స్ అడిగే ప్రయత్నం చేస్తే, ఒకప్పుడు pawankalyan గారు అంటే పిఠాపురంలో ఎగ్జాక్ట్లీ 1 మంత్ క్రితం మీటింగ్ పెట్టి, హోమ్ మినిస్టర్ గారు మీరు ఏం చేస్తున్నారు, ఇలానే ఉంటే హోమ్ మినిస్టర్ నేను తీసుకోవాల్సి ఉంటుంది, పోలీసులు మీరు ఏం చేస్తున్నారు పని చేయకుండా, మీనమేషాలు లెక్కేస్తున్నారా అనేసి పోలీసుల మీద నుంచి అంగరంగ వైభోగంగా పిఠాపురం సాక్షిగా pawankalyan గారు ఫైర్ అయ్యారు. ఫైర్ అయిన తర్వాత అపోజిషన్ పార్టీ నుంచి ఒక రకమైన ఒత్తిడి, తీవ్రమైన దాడి వచ్చింది. కౌన్సిల్ ఆఫ్ మినిస్టర్లో పార్ట్గా ఉన్నటువంటి వన్ ఆఫ్ the minister సాక్షాత్తు గవర్నమెంట్ లా అండ్ ఆర్డర్ ప్రాపర్గా మెయింటైన్ చేయట్లేదని కన్సర్న్ కౌన్సిల్ ఆఫ్ మినిస్టర్లో వన్ ఆఫ్ the minister ఒప్పుకున్నారనేసి తీవ్రమైన దాడి చేసే ప్రయత్నం చేశారు. ఆ తర్వాత హోంమంత్రి గారు అనిత గారు దళిత మహిళ కావడం వల్ల మందకృష్ణ మాదిగ గారు కూడా బయటకు వచ్చి pawankalyan గారు మాట్లాడిన విధానాన్ని చాలా తీవ్రంగా ఖండించారు. సొసైటీలో కూడా చాలా తీవ్రమైన ఆ పర్టికులర్ ఒక మంత్రి అయ్యుండి సహచర మంత్రి మీద మాట్లాడే అర్హత లేదు జనరల్గా. pawankalyan గారు ఒక మంత్రి అంతే, he's not a chief minister. So అలాంటి పరిస్థితుల్లో అలా మాట్లాడటం వల్ల కొంచెం అభాస్పాలు అయితే అయిపోయారు పబ్లిక్లో. ఈ క్రమంలో అసలు జనరల్గా ఆర్టికల్ 163 ఆఫ్ the constitution ఏం చెప్తుంది? There shall be a council of minister headed by chief minister who will aid and advise to the governor. రాష్ట్రంలో పరిపాలన సజావుగా సాగాలంటే గవర్నర్ పేరు మీద జరుగుతూ ఉంటుంది. ఆ గవర్నర్కు సలహాలు సూచనలు ఇచ్చేదానికి కౌన్సిల్ ఆఫ్ మినిస్టర్ ఉంటుంది, గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్. ఆ కౌన్సిల్ ఆఫ్ మినిస్టర్కి హెడ్ చీఫ్ మినిస్టర్ ఉంటారు. సో ఏ మినిస్ట్రీలో అన్న ఏం జరుగుతుంది ఏంటి అని తెలుసుకునే సర్వాధికారాలు ముఖ్యమంత్రి గారికి ఉంటాయి, అంతేగాని డిప్యూటీ చీఫ్ మినిస్టర్కి ఉండవు. సో ఆయన పరిధి దాటి, ఆయన పరిధి తెలిసి చేశాడో తెలియక చేశాడో తెలియదు కానీ అబాస్పాలు అయితే అయిపోయారు. అయితే ఇదంతా జరిగిన తర్వాత ఇంటర్నల్గా క్యాబినెట్లో మీటింగ్లో డిస్కస్ చేశారా, ఎక్కడేం చేశారో తెలియదు కానీ pawankalyan గారు నిన్న ఢిల్లీలో మాట్లాడతా ఈ అరెస్టుల పరంపర గురించి, లా అండ్ ఆర్డర్ గురించి, రాష్ట్రానికి సంబంధించిన వివిధ అంశాల గురించి మాట్లాడితే, నా చేతిలో లా అండ్ ఆర్డర్ లేదు, నేను లా అండ్ ఆర్డర్ నేను హోంమంత్రిని కాదు, పోలీసులు లా అండ్ ఆర్డర్ హోంమంత్రి నా చేతిలో లేదు, పంచాయతీరాజ్ శాఖ గురించి ఏమన్నా అడగండి చెప్తాను అనేసి చాలా మెల్లగా మెత్తగా తత్వం బోధపడ్డ వ్యక్తి ఎలా మాట్లాడతారో అలా మాట్లాడే ప్రయత్నం చేశారు. సో ఏదైనా ఉంటే రిలేటెడ్ టు పంచాయతీరాజ్ మినిస్ట్రీ ఏదైనా ఉంటే అడగండి, లా అండ్ ఆర్డర్ రిలేటెడ్ ఏమన్నా మీరు చెప్పినవన్నీ నేను విత్ ఇన్ క్యాబినెట్లో ముఖ్యమంత్రి గారి దగ్గరికి తీసుకెళ్తాను నెక్స్ట్ మీటింగ్కి. సో మీరు చెప్పినవన్నీ నేను ఢిల్లీలో ప్రెస్ పర్సన్స్ అడిగిన క్వశ్చన్లన్నీ అడుగుతాను, లోపల క్యాబినెట్లో పెట్టే ప్రయత్నం చేస్తానని చెప్పే ప్రయత్నం చేశారు. pawankalyan గారికి మెచ్యూరిటీ ఎప్పుడు వచ్చి ఉండాలంటే పిఠాపురం మీటింగ్లో మాట్లాడక ముందు వచ్చి ఉండాలి. pawankalyan గారు అందరు మంత్రుల్లోనే ఒక మంత్రి ఆయన, అంతే. డిప్యూటీ చీఫ్ మినిస్టర్కి వేరే మంత్రుల మీద సూపర్వైజ్ చేసే బాధ్యతలు లేవు. ఒక్క ముఖ్యమంత్రికి మాత్రమే ఏ మంత్రి మీదైనా ఏ మంత్రిత్వ శాఖ మీదన్నా రివ్యూ చేసేదానికన్నా, ఏదైనా సలహాలు సూచనలు ఇచ్చేదానికన్నా ఒక ముఖ్యమంత్రి గారికే బాధ్యత ఉంటుంది. అలాంటిది pawankalyan గారు తన పరిధి దాటి ముఖ్యమంత్రి హోంమంత్రిత్వ శాఖ నేను తీసుకుంటే మీరెవరు తీసుకునేదానికి మీకు ఇవ్వాల్సింది ముఖ్యమంత్రి గారు. ముఖ్యమంత్రి ఇస్తే మీరు తీసుకోవాలి, ముఖ్యమంత్రి ఇస్తే తీసుకోవాలి, ముఖ్యమంత్రి వద్దు అంటే వెళ్ళిపోవాలి మీరు. అంటే మీరు తీసుకుంటానంటే ఇదేమైనా అంగట్లో వస్తువు అనుకున్నారా, లేకపోతే ఏమైనా వాటర్ బాటిల్ అనుకున్నారా? షాప్లో వెళ్ళి వాటర్ బాటిల్ 10 రూపాయలు ఇచ్చి వాటర్ బాటిల్ ఇవ్వండి అంటే ఇచ్చేదానికి. సో అప్పుడు అలా మాట్లాడే అభాసుపాలైన వైనం ఏంటో మొత్తానికి తెలియదు, కానీ ఒక్కసారిగా నేల మీదకి వచ్చి మాట్లాడినట్టయితే అనిపించారు. ఇది రియాలిటీ, అలా ఉండాలి అంతే. ఆయన కన్సర్న్ మంత్రిత్వ శాఖల మీద ఆయన ఏదన్నా మాట్లాడచ్చు, because he's having every right to speak on that particular ministries which is heading. But home మంత్రిత్వ శాఖ మీద కానీ, ఆయన దగ్గర లేని శాఖల మీద కానీ, లేకపోతే ఆయన పార్టీకి సంబంధించిన ఇద్దరు ఉన్నారు ఆయన కాకుండా మంత్రులు, వాళ్ళ శాఖల మీద కూడా మాట్లాడేదానికి ఇంకేం లేదు అసలు. మంత్రులందరి మీద సర్వాధికారాలు ముఖ్యమంత్రికి ఉంటాయి. సో pawankalyan గారు రాష్ట్రానికి ముఖ్యమంత్రి కాదు, రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రి. అది కూడా రాజ్యాంగంలో ఎక్కడా పొందుపరచని పదవి, దానికి స్పెషల్గా బాధ్యతలు ఎక్కడా లేవు. ఆర్టికల్ 163 ఎగ్జాక్ట్లీ చెప్తుంది, there shall be a council of ministers headed by chief minister, అంతే, not by deputy chief minister. Council of మినిస్టర్కి head chief minister. And ఏదన్నా చెప్పాల్సి వస్తే, ఏదన్నా చేయాల్సి వస్తే కౌన్సిల్ ఆఫ్ మినిస్టర్ పరంగా it is completely discretion of the chief minister. ఎవరికి ఏ మంత్రిత్వ శాఖ ఇవ్వాలి, ఎవరికి ఏ మంత్రిత్వ శాఖ నుంచి తొలగించాలన్నా, ఏ మంత్రిత్వ శాఖకి ఎలాంటి డైరెక్షన్స్ ఇవ్వాలన్నా, ఏ మంత్రి మీద గట్టిగా యాక్షన్స్ తీసుకోవాలన్నా సర్వాధికారాలు ముఖ్యమంత్రికి ఉంటాయి, కానీ ఉప ముఖ్యమంత్రికి ఉండవు. అసలు ఏ అధికారము ఉప ముఖ్యమంత్రికి ఉండవు, అంటే అన్లెస్ ఆయన దగ్గరున్న శాఖలు చూసుకోవడం తప్ప. ఇది తెలియక pawankalyan గారు అనిత గారి మీద పాపము నోరేసుకొని పడిపోయి, పోలీసుల మీద పడిపోయి, అసలు పోలీసులు ఈయన మాట వినాల్సిన అవసరం కూడా లేదు. పోలీసులు ఇద్దరు మాట వినాలి, ముఖ్యమంత్రి, హోంమంత్రి, ఇద్దరికే పోలీసులు అకౌంటబుల్. అందులో ఉన్న మంత్రిత్వ శాఖలో ఉన్న కౌన్సిల్ ఆఫ్ మినిస్టర్లో ఉన్న అందరు మంత్రులకి అకౌంటబుల్ కాదు వాళ్ళు. పోలీసులు, హోమ్ మినిస్ట్రీ, ముఖ్యమంత్రి ఇద్దరికే మాట వినాలి. అలాంటిది ఇదంతా ఏది అవన్నీ అన్ని శాఖలు ఈయన పరిధిలో ఉన్నట్టే అలా మాట్లాడేసి మొత్తానికి ఢిల్లీలో అయితే చాలా ప్రాక్టికల్గా చాలా ప్రాగ్మాటిక్గా తన పరిధిలో మాట్లాడారు. ఈ మెచ్యూరిటీ ముందుంటే బాగుండేది, అభాస్పాలు అవ్వకుండా ఉండేదానికి. ఇంకోటి, ఇప్పుడు ఆయన ఢిల్లీలో ఉన్నప్పుడు వివిధ శాఖల మంత్రుల్ని కలిసి దాన్ని ఏమంటారు, జల్ జీవన్ శాఖ, పంచాయతీరాజ్ శాఖ మంత్రి చూస్తూ ఉంటుంది. సో గ్రామీణ ప్రాంతాలకి పైపు డ్రింకింగ్ వాటర్ ఇచ్చేది. అలాంటివి ఆయన మంత్రిత్వ శాఖలో ఉన్న ఏమన్నా ఆయన చేసుకోవచ్చు. బట్ ఆయనకి తత్వం బోధపడేదానికి మాత్రం ఎగ్జాక్ట్గా 1-1.5 మంత్ అయితే పట్టింది. ఇక నుంచి అన్న ఎక్కడన్నా ప్రెస్తో మాట్లాడేటప్పుడు పరిధి దాటి, పరిధికి మించి మాట్లాడితే ఖచ్చితంగా అది బూమరాంగ్ అవుతుంది. పబ్లిక్లో అభాస్పాలు అవడం తప్ప ఇంకోటి అయితే మిగిలేదానికి ఆస్కారం లేదు. Thank you.